C C T V control room two wheelers ను ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత. ఎస్ రాయవరం అడ్డురోడ్డు జూలై నక్కపల్లి సర్కిల్ ఆఫీస్ హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరై హోంమంత్రి సొంత నిధులతో పాయకరావుపేట తాండవ జంక్షన్ నుండి ఎస్ రాయవరం ధర్మవరం వరకు వంద సీసీ కెమెరాలతో ఏర్పాటైన సీసీటీవీ కంట్రోల్ రూమ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫెన్వెస్కో క్యాపిటల్ ఇండియా లిమిటెడ్ వారు మహిళల భద్రత కోసం అందజేసిన పది ఈవీ ద్విచక్ర వాహనాలను మంత్రి అనిత చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం ద్వారా నేరాల నివారణకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ముప్పై రెండు కిలోమీటర్లు పొడవైన పాయకరావుపేట జాతీయ రహదారిలో సీసీటీవీ వ్యవస్థ ఏర్పాటు చేయడం పోలీసులు సాంకేతికను వినియోగిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గిందని, పోలీసులు సమర్థంగా విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారని తెలిపారు. యువత సామాజిక మాధ్యమాలను సరైన విధంగా ఉపయోగించుకోవాలని, మత్తు పదార్థాలు వలలో పడి జీవితాలను నాశనం చేసుకోకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అదనపు S C L Mohan Rao, Narsipatnam sub division D S P Pothireddy Srinivasarao, managing director Jakkampudi Ravindrababu, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి, జనసేన రాష్ట్ర కార్యదర్శి పోడపాటి శివదత్తు, ఇతర ప్రజా ప్రతినిధులు మరియు S B inspector Balasuryarao, Nakkapalli circle inspector Laddu Ramakrishna, Nakkapalli inspector Kumaraswamy, Payakaraopeta inspector Appanna, Yelamanchili circle inspector Dhanunjayarao, Narsipatnam town inspector Govindarao, reservation inspector Sanjeevarao, ఎస్ఐలు Vibhishanarao, Kotavuratla S I Ramesh, Narsipatnam rural S I Rajarao తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఈ అనకాపల్లి జిల్లాలో నిత్యం పర్యవేక్షిస్తూ జిల్లాలో ఏ విధమైనటువంటి నేరాలు జరగకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా జిల్లా.
గవర్నమెంట్ వచ్చిన వెంటనే, ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే, నిజంగా నేను నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, పోలీసుల పరిస్థితి ఏమైపోయిందంటే ఒంటి మీద కాకి చొక్కా, చేతిలో లాఠీ తప్ప వాళ్ళు కనీసం ఇన్వెస్టిగేషన్ చేయడానికి సంబంధించిన టూల్స్ ఏమీ కూడా లేకుండా వాళ్ళని నిర్వీర్యం చేసిన పరిస్థితి అయిపోయింది. ఆ రోజు నేను ఒకసారి రివ్యూ పెట్టా, ఏంటి పరిస్థితి అని. ఏదో ఒక యాక్సిడెంట్ ఏదో జరిగితే, నో నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చీరాల్లో ఒక అమ్మాయి రేప్ అండ్ మర్డర్ జరిగింది. నేను ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళా. ఎస్పీ గారిని చుట్టుపక్కల కూడా కెమెరాస్ లేవా అంటే కెమెరాస్ అయితే కనిపిస్తున్నాయి. అప్పుడు ఇప్పుడు వకుల్ జిందాల్, అప్పుడు విజయనగరం ఎస్పీ, అప్పుడు బాపట్ల ఎస్పీ కింద ఉండేవారు. ఏంటి ప్రాబ్లం, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా కొంచెం చెక్ చేయండి ఇదంటే, మేడం సీసీటీవీ కెమెరాస్ పని చేయకుండా రెండు సంవత్సరాలు అయిందండి అని.
టూ ఇయర్స్ నుంచి పనిచేయట్లేదు అంటే పనిచేయట్లేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ మేము అందరం కలిసి కూర్చొని ఏంటి పొజిషన్ అంటే సీసీటీవీ కెమెరాస్ పనిచేయట్లే, డ్రోన్స్ లేవు, ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ లేదు. ఫింగర్ ప్రింట్ అంటే ఏంటంటే ఎవడైనా సస్పీషియస్ గా తిరిగాడు అనుకోండి, తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఒక టూల్ ఉంటుంది, దాని మీద కనుక ఫింగర్ ప్రింట్ వేస్తే వీటి ప్రీవియస్ ఏదైనా హిస్టరీ ఏదైనా ఉందో తెలుసుకుంటారు. సో అటువంటి టెక్నాలజీని బేస్ చేసుకొని ఇంతకు ముందు ఉండేది, అవన్నీ కూడా కంప్లీట్ గా క్లోజ్ అయిపోయినాయి. ఇంకా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఏదో ఒక ఆధారం ఉంటూ కావాలి. సో అప్పటి నుంచి మేము మొదలు పెట్టుకున్నాం. ఇమీడియట్ గా ముందు స్టేట్ మొత్తం మీద ఒక లక్ష సీసీటీవీ కెమెరాలు మొత్తం స్టేట్ మొత్తం మీద పెట్టాలి, దాన్ని ఫేజెస్ వారీగా తీసుకెళ్ళాలి అనుకున్నాం. నేను అన్నాను సార్ ఇంత డబ్బులు అవుతాయన్న, తీరా చూస్తే ఖజానా ఖాళీ. ఖజానాలో కూడా అంటే పరిస్థితి ఏమైపోయిందంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనీసం జీతాలు ఇచ్చేదానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో చాలా సందర్భాల్లో వాళ్ళు చేసిన కార్యక్రమాలు అలా చేశారు. కానీ ఇక్కడ మనం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు వాళ్ళు ఏదో చేశారని ఈ రోజు మనం చేతులు ఎత్తేసే పరిస్థితి ఎన్డీఏ కూటమికి లేదు. దట్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. డెఫినెట్ గా దీనికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాం. అప్పుడు పూలప్ చేయడం కానీ, సిఎస్ఆర్ నుంచి కానీ, సొంత నిధుల నుంచి కానీ ఏదో ఒక రకంగా కొంత గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే సీసీటీవీస్ పెట్టాలి అనుకున్నాం. ఆ పెట్టాలి అన్న కార్యక్రమంలో భాగంగానే ముందు నేను ఇనిషియేషన్ తీసుకోవాలి యాజ్ ఏ హోమ్ మినిస్టర్ కానీ. ఇక్కడ టార్గెట్ అయితే నియోజకవర్గంలో ఏడు వందల సీసీటీవీ కెమెరాస్, ఏడు వందల సీసీటీవీ కెమెరాస్ కూడా ఏంటంటే ప్రతి ఊర్లోని కూడా మినిమం రెండు నుంచి మూడు సీసీ కెమెరాలు పెట్టాలి అని నా మన మా ఆలోచన. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్ట్రెచ్ ఇంచుమించుగా మా దగ్గర దగ్గర thirty two kilometres highway stretch ఉంటుంది పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ. ఎక్కడైనా హిట్ అండ్ రన్ ఎక్కువ. ఎవరు రో వారంలో మనం యావరేజ్ చూసుకున్నా ఒక డెత్ కనిపిస్తుంది, యావరేజ్ చూసుకున్నా ఒక డెత్ కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఇందాక మన పెద్ద మన సిఐలు మన డిఎస్పీ గారు చెప్పినట్టు హిట్ అండ్ రన్ లో ఆ హిట్ అయిన వెహికల్ దొరకకపోతే ఇన్సూరెన్స్ కూడా రాదు. అట్ the same time ఆ వెహికల్ నడిపిన వాడు మైనర్ అయినా కూడా ఇన్సూరెన్స్ కూడా రాదు. అంటే ఇలాంటి చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. మీరేమనుకుంటారంటే మా కొట్టేసి మమ్మల్ని గుద్ది పంపించేశారు, పోలీసులు పట్టించుకోవట్లేదు. ఫస్ట్ వర్డ్ మీ నోటి నుంచి వచ్చింది జనరల్ గా మీరంటే పబ్లిక్ నోటి నుంచి వచ్చింది ఏంటంటే పోలీస్ పట్టించుకోవట్లేదు అంటారు. అది పోలీస్ పట్టించుకోకపోవడం కాదు, చాలా డిఫికల్టీస్ ఉంటాయి. ఒక ఒక కేసుని వాళ్ళు చేస్ చేయాలి, రీచ్ అవ్వాలి అంటే వాళ్ళు గెలాలి అనుకున్నప్పుడు. సో దాని గురించి అని పర్టికులర్గా సీసీ కెమెరాస్ పెట్టించాలనుకున్నాం. సీసీటీవీ కెమెరాస్ ఈరోజు ప్రత్యేకంగా మొత్తం హైవే మొత్తం సీసీటీవీ కెమెరాస్ పెట్టించుకున్నాం. ఫర్దర్ గా సెకండ్ స్టెప్ లో అందరి సహాయక సహాయ సహకారంతో డెఫినెట్ గా ప్రతి విలేజ్ లోని కూడా పెట్టించుకుంటాం. నేను ఎందుకంటే ఇది స్ఫూర్తి, అది కూడా పోలీస్ వాళ్ళ స్ఫూర్తి. విజయవాడ మనకి కమిషనరేట్ మన రాజశేఖర్ బాబు గారు దీని మీద ప్రత్యేకంగా ఇనిషియేషన్ తీసుకొని శ్రీరామ్ చిన్నతాత బాబు గారు Jaggayyapeta constituency hundred percent C C T V cameras in all villages first time నాకు తెలిసి అలా మొత్తం చేశారు. మొన్న కమిషనరేట్ మొత్తం అంతా కూడా దగ్గర దగ్గర ఎనిమిది వేల సీసీటీవీ కెమెరాస్ పెట్టారు. ఇప్పుడు ఈ డ్రోన్స్ మనం చూసాం, ఈ డ్రోన్స్ ఇవి ఈ డ్రోన్స్ ని కూడా ప్రతి చోట ఇప్పుడు ఏమంటారంటే మనకి ఆ ఒక సీసీటీవీ కెమెరా వంద కళ్ళతో సమానం అంట, ఒక్క చిన్న C C T V camera. At the same time మనకి డ్రోన్ కూడా అంతకు మించి పవర్ఫుల్. ఈ మధ్యలో డ్రోన్ వెళ్తా ఉంటే ఈ మధ్యలో ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఓపెన్ డ్రింకింగ్, ఓపెన్ ఓపెన్ గా వచ్చే పిల్లలు వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఈ టీజింగ్ అవి చేసేవారు. ఈ ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడో తోటల్లో పోయి తాగుదామని అనుకున్నారు, తోటల్లో కూడా లేదు. ఇప్పుడు డ్రోన్ ముందు వెళ్ళిందని డ్రోన్ సౌండ్ వచ్చిందని డ్రోన్ ముందు వెళ్తుందన్నా కూడా ముందు ఇమీడియట్ గా అక్కడ తట్టబుట్ట సర్దుకొని బయటకు పోయే పరిస్థితి. మొన్న రీసెంట్ గా నేను విశాఖపట్నంలో ఒక డ్రోన్ చూసా. ఆ డ్రోన్ కూడా వాళ్ళు సమ్ ఇలాగే సిఎస్ఆర్ లో ఒకరు ఇచ్చారు, అది అరౌండ్ ఎయిట్ ల్యాక్స్ రేట్ తగ్గింది. ఇంకా అక్కడ ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ దేని వల్ల వస్తున్నాయి అన్నది మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు గాంజా విషయంలోని కూడా ప్రత్యేకంగా నిజంగా అనకాపల్లి సర్ మనకి ఎస్పీ ఆఫీస్ ఎస్పీ రీజన్ అంటే చాలా అంటే దాన్ని ఏమంటారంటే క్రిటికల్ జోన్ అనమాట ఇది. ఎందుకంటే మనకి చింతపల్లి నుంచి ఏఎస్ఆర్ నుంచి ఈ గాంజా కానీ ఏదైనా వస్తే మనదే ఫస్ట్ చెక్ పోస్ట్ మన దగ్గర తగులుతుంది. అంటే అక్కడ డౌనూరు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇదంతా కూడా అనకాపల్లి మనకి ఎస్పీ పరిధిలోకి వస్తుంది. సో ఎప్పుడైతే అక్కడ వరకు వచ్చిందో అక్కడ నుంచి వచ్చే మనకి గాంజా సరఫరా మనకి కూడా ఏంటంటే ఈ ఇటువైపు నుంచి విజయనగరం వైపు నుంచి వచ్చిన ఈ కొత్త వలస అటువైపు నుంచి చోడవరం మీదుగా వచ్చేస్తారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా మన అనకాపల్లి హైవే, యలమంచిలి హైవే ఎక్కుతారు, లేదా నక్కపల్లి హైవే ఎక్కుతారు. సో ఇక్కడ ఈ పోలీసింగ్ అనేది ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అంటే నాకు తెలిసి రీసెంట్ టైంలో మనకి అరౌండ్ త్రీ ఫోర్ టైమ్స్ ఇంచుమించుగా హండ్రెడ్స్ ఆఫ్ కేజీస్ గాంజా దొరకడం. నిన్ననే మనందరూ అప్రిషియేట్ చేయాలి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని. ఆ ఎనిమిది వందల కేజీలు అని థింక్ సో ఎనిమిది వందల కేజీల వరకు నిన్న eight fifty eight fifty kilos గాంజాని నిన్ననే పట్టుకొని, వాళ్ళు పట్టుకున్న వెంటనే వదలరండి. ఆ పట్టుకున్న వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ లాగుతున్నారు. ఇందాక నేను మా సీఐని అడిగాను, ఏంది కుమారస్వామి అంటే, అమ్మ ఇంకో నలుగురు ఉన్నారమ్మా తీసుకొచ్చేస్తాం అంటే, ఏదో వీళ్ళు పిల్లల్ని తీసుకొచ్చేస్తాను మేము తీసుకొచ్చేస్తాం అమ్మ అంటే, జస్ట్ లైక్ that. వాళ్ళు ఏంటంటే అంత పని మీద ప్యాషన్తో చేస్తారు పోలీస్. సాధారణంగా ఏ ప్రొఫెషన్ అయినా ఒకలా ఉంటుంది, పోలీస్ ప్రొఫెషన్ అనేసరికి ఒక ప్యాషనెటిక్ ప్రొఫెషన్ ఉండాలి. అది ఆ ప్యాషన్ లేకపోతే పోలీస్ ఉద్యోగం చేయలేరు, పోలీసులతో పని చేయలేరు. కాబట్టి ఇందాక నాకు మేడం మీరు ఎక్కడికి పోతే అక్కడికి వెళ్తున్నారండి అంటే, ఎస్ నాకు కూడా ఆ డిపార్ట్మెంట్తో ఒక ఏదో అంటారు కదా ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉందేమో, సో కంపల్సరీగా నేను నేర్చుకుంటా కంపల్. అందుకే ఆ వ్యవహారంలోనే ఈ శక్తి యాప్ను కూడా ఆ రోజు మేము మళ్ళా చేయటం. శక్తి యాప్ ద్వారా నేను పర్టికులర్గా అడుగుతా, టీచర్ బేసికల్గా టీచర్ని, తర్వాత అమ్మని, ఒక ఆడపిల్లకి తల్లిని, కాబట్టి ఆ కాన్షియస్ నాకు ఉంటుంది కంపల్సరీగా. వన్ వన్ టూ లాంచ్ మనం ల్యాండ్ అయిన తర్వాత కాల్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎంత టైంలో మనం వెళ్తున్నామంటే ten minutes, hardly ten to fifteen minutes. Rural area అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, ఇంకా తగ్గించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాం అనుకోండి చెప్పనా, ప్రతి సినిమాలోని కూడా పోలీస్ ఎప్పుడు వస్తాడమ్మా? లాస్ట్లో వస్తారు. కానీ మన ఆంధ్ర పోలీస్ ఎప్పుడు వస్తారు? ముందు వస్తారు. అది గ్రేట్ థింగ్. సాధారణంగా ఇప్పుడు మనకి టెన్ మినిట్స్ వ్యవధిలోనే మాక్సిమం వచ్చేసి ఇవి ఇమీడియట్గా ఇందాక నేను అడిగాను, ట్యాప్ తీసుకుని చూపించా, మార్నింగ్ నుంచి ఎన్ని కాల్స్ వచ్చినాయి సార్ అంటే ఆరు కాల్స్ వచ్చినాయంటే ఆరింటికి ఆరింటికి మనం అటెండ్ అయ్యాం. సో వాళ్ళకి కూడా ఆడపిల్లలు అక్కడ పనిచేస్తున్నారు షీ టీమ్స్లో. ఆ ఆడపిల్లలకి వాళ్ళకి కూడా వెహికల్స్ ఇస్తే కనుక చాలా మంచి జరుగుతుంది. అంటే ఆ క్రాంతి ఒకసారి వచ్చినప్పుడు మీ ఎండి గారికి చెప్పమ్మా ఒకసారి నాకు నాకు ఇలా కావాలి అంటే, ఆ రోజు తను అన్నాడు, మేడం మేమేమైనా చేయగలిగితే మేమేమైనా చేస్తామని. నేను కూడా అడగల, అడగకుండా అదంటారు కదా, అడగకుండా ఆ అమ్మాయినా పెట్టదని. కానీ అడగకుండా వెహికల్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రం మా మా ఎండి రాజశేఖర్ బాబు గారు, రాజశేఖర్ గారు రవీంద్ర బాబు గారు, రవీంద్ర బాబు గారు ఎండి గారు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. దానికి కూడా ఇంక్లూడింగ్ జీపీఎస్ అది ఉంటుంది. సో వాళ్ళు పర్టికులర్గా మళ్ళీ ఫోన్లు పట్టుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడికి వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. సో మేము పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని రిఫార్మ్స్ తీసుకురావాలో అన్ని రిఫార్మ్స్ తీసుకురావడానికి పబ్లిక్ సపోర్ట్తో మేము ఈరోజు చేస్తున్నామండి. డెఫినెట్గా రాబోయే కాలంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఒక మంచి పేరు తీసుకొచ్చుకుంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఈరోజు నేను నా డిపార్ట్మెంట్ నేను కూడా నేను చాలా కాన్షియస్గా ఉంటా. ముఖ్యంగా మా నాయకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఎక్కడో ఏదో తప్పు జరిగితేనే హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది అనే పరిస్థితిలో నా కాన్షియన్స్లో ఏదో తప్పు జరిగితే హోమ్ మినిస్టర్ ఇలాకాలో జరుగుతుంది అంటారు. కాబట్టి ప్రతి విషయంలోని కూడా అది మీ అదృష్టం మరి ఏమో దురదృష్టం నాకు తెలియదు, కానీ నేను ఇక్కడ హోమ్ మినిస్టర్ అయినప్పుడు నాతో పాటు మీరు మన అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆ పబ్లిక్ కన్సర్న్ బట్టి మనం నడుచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడున్న అబ్బాయిలు అమ్మాయిలు అందరికీ ఒకటే చెప్తున్నా, అమ్మ ఇన్స్టాగ్రామ్లు ఈ చెత్త చెదారంతో అనవసరంగా లైఫ్లు పాడు చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలా సందర్భాల్లో నా దగ్గరికి కొన్ని కేసులు వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు, నువ్వేమో చాలా బాగా చదువుకుంటూ మంచి ఫై మంచి ఫైన్ స్టూడెంట్, అప్పుడు ఎందుకు పనికిరానోడు ఖాళీగా ఉన్న ఇన్స్టా పట్టుకొని ఎవరెవరు అమ్మాయిలు ఉన్నారో చూసుకుంటాడు, వాళ్ళకి ట్రాప్ చేస్తాడు. మీరేంటంటే మీ వయసు అలాంటిది.
ఈ సీసీటీవీ కెమెరాస్ నేను జాయిన్ చేసినప్పుడు నుంచి హోమ్ మినిస్టర్ మేడం రెగ్యులర్గానే అడిగేవాళ్ళు, మన నేషనల్ హైవే మీద సెక్యూరిటీ అండ్ సేఫ్టీ సంబంధించి మనం ఏం చేసుకోవాలి, ఏం స్టెప్స్ తీసుకోవాలి. మీ అందరికీ తెలుసు, మన స్టేట్ గవర్నమెంట్ కూడా సీసీటీవీ కెమెరాస్ మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడం, సో that ఎటువంటి యాక్సిడెంట్ జరిగితే, ఎటువంటి నేరం జరిగితే దానికి సంబంధించి మనకి వెంటనే క్లూజ్ రావడం. ఇందులో most important tool is C C T V cameras. So దాని మీద మేడం ఇనిషియేటివ్ తీసుకుని, స్వయంగానే ఇనిషియేటివ్ తీసుకుని ఎస్పీ గారు మనం నా సైడ్ నుంచి hundred C C T V cameras entire stretch of national highway మీద పెడుతున్నాము, మీరు తీసుకోండి and you use it for public welfare అలా చెప్పడం జరిగింది. From starting I'm seeing respected home minister madam నా పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా సపోర్ట్ చేసుకుంటున్నారు. ఎస్పెషలీ మన కాన్స్టిట్యుయెన్సీ పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి, ఇంకా అనకాపల్లి డిస్ట్రిక్ట్ మిగతా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా పోలీస్ సంబంధించి ఎక్కువగానే చూసుకోవడం, వెల్ఫేర్ చూసుకోవడం, నెక్స్ట్ ఎటువంటి యాక్సిడెంట్స్ జరిగితే, ఎటువంటి నేరం జరిగితే దానికి సంబంధించి ఏం యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది, దాని మీద లీగల్ పరంగా ఏదైనా యాక్షన్ ఉంటే అది తీసుకోండి, పబ్లిక్ వెల్ఫేర్ చూసుకోవాలి. అది ఒక మంచి సందేశం ఇచ్- ఇచ్చిస్తే that kind of minister if you have, it becomes easier to police in the district. So thank you ma'am for this wonderful environment you have given in Anakapalli district. The same time మన వన్ వన్ టూ కాల్ సంబంధించి అందరూ మాట్లాడారు. మనకి పబ్లిక్ దగ్గర ఒక very important tool one one two, ఒక ఫోన్ నంబర్ మాత్రమే మీరు డయల్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉంటే వెంటనే మన పోలీస్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు. Honourable Chief Minister sir regular రివ్యూస్లో, Honourable Home Minister madam regular రివ్యూస్లోనే చెప్తున్నారు, ఏదైనా కాల్ మనకి వస్తే వెంటనే మనకి రెస్పాండ్ అవ్వాలి, ఏదైనా రెస్పాన్స్ టైం ఉంటే అది కూడా తగ్గించాలి. అది మన ఆబ్జెక్టివ్, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆబ్జెక్టివ్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. And last six to seven మంత్స్లో I'm very happy to state మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైం కూడా తగ్గించాము and we're now reacting quickly to people people's grievances. ఇందులో ఇంకా ఒక స్టెప్ ఏమంటే హోమ్ మినిస్టర్ మేడం ఈరోజు టూ వీలర్ బైక్స్ మనకి ఇవ్వడం జరిగింది through C S R, through active support of Invesco. దీనికి సంబంధించి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే in police department, as in any other department, we'll have shortage of resources. కానీ ఇది మనకి ఫ్లీట్లోనే వచ్చిన తర్వాత మనకి ఇంకా వన్ వన్ టూ కాల్స్ కావచ్చు, ఈవ్ టీజింగ్ కావచ్చు, క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ కావచ్చు, మన women police staff plus male P Cs సపోర్ట్తోనే మన అన్ని ఏరియాస్ తిరిగి కవర్ చేయగలుగుతాము. ఎస్పెషలీ ఈవినింగ్ టైంలో స్కూల్స్ అండ్ కాలేజెస్లో చాలా మనకి స్టార్టింగ్లోనే కంప్లైంట్స్ వచ్చింది, లేదా అక్కడ ఈవ్ టీజింగ్ అవ్వచ్చు, ఎస్పీ గారు కొద్దిగా చూసుకోండి. అప్పుడు నుంచి as per Home Minister madam directions మన శక్తి teams first two months back inaugurate చేశాము. అప్పుడు కూడా హోమ్ మినిస్టర్ మేడం మనకి బాగా సపోర్ట్ ఇచ్చారు. శక్తి యాప్ కూడా హోమ్ మినిస్టర్ మేడం ఇనాగరేట్ చేయడం జరిగింది, which is showing very good and positive results. ఇంకా ఇప్పుడు ఇది టెన్ ఈవీ వెహికల్స్ కూడా యాడ్ చేసి I'm positive that maximum locations మనం కవర్ చేయగలుగుతాము, so that we can respond to people's grievances as quickly as possible. So last but not the least, మన పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని సీసీటీవీ కెమెరాస్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి హెల్ప్, గవర్నమెంట్ నుంచి హెల్ప్ మనం ఇచ్చేస్తే అప్పుడు కూడా పబ్లిక్ పార్టిసిపేషన్ లేకపోతే మనం జీరో క్రైమ్ వరకు తీసుకొని రాలేకపోతాము. మనకి పబ్లిక్ నుంచి కూడా పార్టిసిపేషన్, పబ్లిక్ నుంచి కూడా సహకారం అవసరం. ఎక్కడైనా నేరం జరిగితే మీరు కామన్ సెన్స్ అప్లై చేసుకోవాలి. ఈ ఐపీసీ, సిఆర్పిసి అన్ని లాస్ ఏంటి, ఏ సెక్షన్ కింద ఉంది, అది ఏం అవసరం లేదు. కానీ కామన్ సెన్స్ పరంగా ఇది సరిగానే జరగడం లేదు, వెంటనే మీరు వన్ వన్ టూకి కాల్ చేసి పోలీస్కి తెలియపరచండి.
త్రూ our resources నేను గ్యారంటీ తీసుకుంటాను, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మన పోలీస్ వాళ్ళు మీ దగ్గర వచ్చి హెల్ప్ చేసుకుంటారు.